తర్వాత ఇదే కంటిన్యూ అవుతుందని ఒకసారి స్ట్రేట్ ఫార్వర్డ్గా అడిగాను, నువ్వు ఇట్లా కంటిన్యూ అయితే కాదు, నాకు హ్యాండ్స్ పెయిన్ అవుతున్నాయి, నాకు అట్లా ఇష్టం కూడా లేదు అంటే, నాకు అట్లా ఇష్టం లేదు, నాకు ఇట్లనే ఇష్టం, ఉంటే ఉండు, లేదంటే లేదు, లేదంటే మొత్తానికి దూరంగా ఉండు అని అన్నాడు.
ఓకే.
అలా నేను నాకు ఇష్టం లేక నేను దూరంగా ఉన్నాను. ఉన్నసరికి నీకు ఎవరో ఉన్నారా, నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అట్లా టార్చర్ పెట్టాడు.
ఓర్ని. ఆ!
లేదు.
ఎంతకాలం దూరం ఉన్నావమ్మా? మళ్ళీ రెండోసారి? ఫస్ట్ టైం 6 మంత్స్, మధ్యలో ఏదో తూతూ మంత్రంగా, తర్వాత మళ్ళీ ఎంతకాలం దూరంగా ఉన్నారు?
15 డేస్ అట్లా అతను వచ్చేటాడు కూడా కాదు సార్ అసలు.
అంటే కావాలని వచ్చేవాడు కదా, బిజినెస్ పరంగా మార్కెటింగ్ జాబ్ కాబట్టి.
లేదు సార్, కావాలనే అసలు దూరం దూరం ఉండేటోడు.
నీకు ఎవరైనా ఉన్నారని అడిగాడు.
అడిగాడు. తర్వాత ఏం లేదని చెప్పాను. తర్వాత మెల్లమెల్లంగా నా కాల్ రికార్డింగ్స్ చూడడం, మా ఫ్రెండ్స్ కాల్ చేసి లిఫ్ట్ చేసి మాట్లాడడం, ఆ కాల్ రికార్డింగ్ డిలీట్ చేయడం, అలా నాకు తెలిసింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ చనిపోయారు. వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పారంట. మా హస్బెండ్ లిఫ్ట్ చేశాడు, కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మేడం.
హ్మ్.
నాకు వాళ్ళ 10 డేస్కి మళ్ళీ నాకు కాల్ వచ్చింది, ఇట్లా నువ్వు చనిపోయినప్పుడు కాల్ వచ్చింది నీకు, మీ హస్బెండ్ లేపాడు చెప్పలేదా, ఇవాళ 10 డేస్ వస్తావా అని అంటే, నాకు తెలియదు, అంటే మీ హస్బెండ్ లేపాడు చెప్తా అన్నాడు, చెప్పలేదా
హ్మ్. అయ్యయ్యో! ఆ! సో, ఆయన చనిపోయిన విషయం కూడా నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఏం ఇవ్వలేదు మేడం.
ఇస్తే వెళ్ళేదానివా? చెప్పు పాపం. బెస్ట్ ఫ్రెండా నీకావిడ?
వెళ్ళేదాన్ని మేడం, Best friend అయితే అబ్బాయి వాళ్ళ, మా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ మాట్లాడేవాళ్ళు అట్లా.
okay. ఆహా! ఫ్రెండ్ అబ్బాయా?
అబ్బాయి అంటే అందరూ క్లాస్మేట్స్ మేడం.
అమ్మాయిలు మరి మిగతా అమ్మాయిలు ఉంటారుగా.
అమ్మాయిలు కూడా ఉన్నారు మేడం, చెప్పారు, వాళ్ళు కూడా కాల్ చేస్తారు మేడం.
ఆళ్ళు చెప్పొచ్చుగా పోనీ ఇంకొకసారి ఫోన్ చేసి ఏమే నువ్వు వస్తున్నావా? అందరు చేసినా ఇతనే తీసాడు.
తెలియదు, సైలెంట్లో ఉంది మేడం, నాకు అసలు ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
ఒకళ్ళిద్దరు చేసి
నేను కింద గ్రౌండ్ ఫ్లోర్లో వంట చేసేదాన్ని, ఫస్ట్ ఫ్లోర్లో ఫోన్ పెట్టేసేదాన్ని.
ఇప్పుడు మీ హస్బెండ్ మీరు కలిసే ఉన్నారా?
ఇప్పుడు కూడా కలిసే ఉన్నాం.
ఆ! ఓకే.
కాకపోతే అతను కమ్యూనికేషన్ 7 ఇయర్స్ నుంచి లేదు మేడం నాకు. అతను
కలిసుంటే కమ్యూనికేషన్ లేదా? అంటే ఒకే ఇంట్లో ఉంటున్నారు?
థర్డ్ పర్సన్ ఎంటర్ అయినప్పటి నుంచి
కదమ్మా. కమ్యూనికేషన్ అంటే ఏంటి? మాటలు లేవా? ఫిజికల్గా లేదా?
ఏవి లేవు, ఏది లేదు సార్.
పిల్లలు లేరుగా మీకు?
పిల్లలు ఉన్నారు సార్, ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా సార్.
ఇద్దరు పిల్లలు పుట్టారా? మరి కమ్యూనికేషన్ అంటే?
చిన్న పాప పుట్టిన తర్వాత థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యాడు సార్.
ఆ! ఓకే. చెప్పండి. మీరు చెప్పండి.
అట్లా ఇట్లానే అయిపోయి ఇంకా గొడవలు స్టార్ట్ అయింది మేడం, మెల్లమెల్లగా గొడవలు. తర్వాత పెద్ద పాప ఉంది, పెద్ద పాప కన్విన్స్ అయినాక అవును మేడం అయ్యింది.
మీ హస్బెండ్ వల్లే ప్రెగ్నెన్సీయా మీకు? ఓకే. హ్మ్.
అయితే నేను పెద్ద పాప అయిన తర్వాత బెడ్ రెస్ట్ ఇచ్చారు. మా మదర్ వాళ్ళ ఇంట్లోనే పాప పుట్టేదాకా 3 మంత్స్ దాకా ఉన్నాను.
హ్మ్.
తర్వాత తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ కన్సీవ్ అయ్యాను 1 మంత్కే. మళ్ళీ అది తీపిచ్చేసాము. కుట్లు వచ్చింది కాబట్టి పచ్చి కుట్లు సీజరింగ్ మేడం నాకు.
సెకండ్ టైమ్ వెంట వెంటనే వచ్చింది కాబట్టి ఆయన
అయితే కుట్లు పచ్చిగా ఉంటాయని తీపిచ్చేసాను. మళ్ళీ ఒక 3 మంత్స్కి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎమ్మడెమ్మటి వచ్చింది. పాప 1 ఇయర్ బర్త్డేకి నాకు మళ్ళీ థర్డ్ ప్రెగ్నెన్సీ 3 మంత్స్ ఉండే.
ఓకే. థర్డ్ ప్రెగ్నెన్సీ కాదులేండి, సెకండ్ అబార్షన్ చేశారు కాబట్టి second pregnancy. Okay.
Second pregnancy. తర్వాత పాప పుట్టిన తర్వాత మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయి. ఇట్లా కొట్టడం, తిట్టడం. మళ్ళీ
ఎవరు రెండో పాప పుట్టిన తర్వాత అమ్మా?
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే సార్.
ప్రెగ్నెంట్
ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచే మళ్ళీ స్టార్ట్. చిన్న చిన్న దానికి గొడవలు స్టార్ట్. మా ఆడపిల్ల వల్ల కొన్ని గొడవలు అయ్యాయి.
ఇద్దరు ఆడపిల్లలే అనే?
అట్లా కూడా అసలు మా మామయ్య వాళ్ళు కొంచెం దూరం దూరం ఉండేవాళ్ళు. ఒక పాపని చూసుకొని ఇంకొక పాపనికి తినిపియడం అట్లా చాలా మెంటల్ టెన్షన్, బాగా ఏడ్చేదాన్ని. మా మదర్ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు కాదు.
సెకండ్ అమ్మాయి ఎప్పుడు పుట్టిందమ్మా మీకు?
2016లో.
16లో. 2014లో మ్యారేజ్ 14లో అయ్యిందా?
15లో పాప, పెద్ద పాప పుట్టింది. అవును మేడం.
14లో అయింది. 15లో పాప, 16లో పాప.
16లో ఒక పాప పుట్టింది.
తర్వాత
అప్పుడు క్యాజువల్గా నేను
ఓన్లీ ఈ ఫిజికల్ రిలేషన్లో హడావిడిలైనా మిగతా బాగానే ఉండేదా ఇంట్లో? కుటుంబంలో ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
మిగతా కూడా లేదు మేడం, అట్లా కమ్యూనికేషన్ మా హస్బెండ్కి నాకు సరిగ్గా లేకుంటుండే అప్పటి నుంచి.
లేదు. ఓకే. ఓన్లీ ఫిజికల్గా కలవడం, పిల్లల్ని కనడం ఇంతవరకే ఉంది. లేకపోతే అసలు మాట్లాడుకోరు, లేకపోతే కలవరు. ఇంక ఇంట్లో మిగతా పరిస్థితులు ఏంటి? ఫైనాన్షియల్గా బాగానే చూసుకుంటాడా ఇంట్లో సరుకులు కానీ అవన్నీ?
సరుకులకి ఇట్లా ఇంత అంత కిందనే కదా మేడం.
ఓకే.
ఇంకంతా తెచ్చేటోళ్ళు.
ఇంకా మీ అత్త మామ కూడా ఆ ఇంట్లో ఉంటారా?
అవును మేడం, అప్పుడు ఉండేటోళ్ళు.
అందరూ ఉంటారు. ఓకే.
తర్వాత పాప పుట్టిన తర్వాత 6 మంత్స్కి గొడవలు అయినాయి. పాప పుట్టిన 21 డేస్కి పెద్ద గొడవ అయింది మేడం. నేను వచ్చినా అని ఒక చికెన్ దగ్గర గొడవ అయింది మేడం. అంటే నేను చికెన్ తినొద్దు అంటే నువ్వు చికెన్ పెట్టావా అని నిద్రకు తీసుకొచ్చి పక్కింట్లో పండబెట్టాడు మేడం.
ఎందుకు?
వాళ్ళ ఇంట్లో పండబెట్టక పక్కింట్లో పండబెట్టాడు. వాళ్ళ పాలోళ్ళు అంటారు కదా మేడం, పెద్దవాళ్ళు.
ఎవరిని? ఓకే.
మన ఇంట్లో పండబెట్టక వాళ్ళ ఇంట్లో ఎందుకు అని అట్లా గొడవ పెద్దగా అయింది.
ఎందుకు చికెన్ ఎందుకు వండనన్నావు?
నేను కాదు మేడం, చికెన్ తినను అన్నందుకు గొడవ.
నువ్వు చికెన్ తిననన్నావా? అందుకే అలిగి మీ ఇంటికి చుట్టాలు వచ్చిన వాళ్ళు పక్కింట్లో పడుకోబెట్టాడా?
దాని కాదు మేడం, అసలు స్టార్టింగే అట్లా ఉంది వాళ్ళది కమ్యూనికేషన్.
ఓకే.
అట్లా అయిపోయిన తర్వాత ఆ రోజు చాలా కొట్టాడు, మొత్తం కమిలిపోయాయి బాలంతానే కొట్టాడు.
చికెన్ తినను అన్నందుకు. అసలు నువ్వు చికెన్ ఎప్పుడు తినవా?
అంటే అప్పుడు సీజరింగ్ అయింది కదా, వేడి వస్తువులు తినొద్దు, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అని చెప్పారు మేడం.
తినొద్దు అన్నారు. మరి ఆ టైంలో కొట్టడం ఎందుకు? మరి మీ అత్తగారు కానీ ఎవరు ఆపలేదా మిమ్మల్ని?
ఎవరు మా మామయ్య ఆపాడు, ఆపినా కూడా అట్లనే కొట్టాడు. మా మదర్ వాళ్ళు తీసుకెళ్ళి 3 మంత్స్ ఉంచుకున్నారు.
ఓకే. పిల్లలతో పాటు మిమ్మల్ని తీసుకెళ్ళిపోయారు, ఎంత ఉతికారు బాబు అని.
ఈ 3 ఇయర్స్లో నిన్ను ఎప్పుడు కొట్టలేదు కదమ్మా? ఇదే కొట్టాడా?
కొట్టారు మేడం సార్, కొట్టాడు. అంతకుముందు కూడా కొట్టాడు.
ఇంతకు ముందు ఏం తిన్నావు? అప్పుడేం ప్రాబ్లం?
అప్పుడు మా అత్తయ్య వాళ్ళ ప్రాబ్లమ్స్ వస్తుండే, చిన్న చిన్న గొడవలే చెప్పుకుండా చేయకుండా కొట్టేవాడు సార్.
కొట్టేవాడా? ఫిజికల్గా కొట్టేవాడా?
తాగుతాడా?
తాగుతాడు, సిగరెట్లు కూడా తాగుతాడు.
సరే, ఇంటికి వచ్చేసావు, అమ్మాళ్ళ ఇంటికి వచ్చావు ఇద్దరు పిల్లలతో.
వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ
ఫస్ట్ టైం ఇది, ఎప్పుడైనా అమ్మాళ్ళ ఇంటికి రావటం ఇది ఫస్ట్ టైం.
కొట్టిన డెలివరీ కూడా
డెలివరీలకు కూడా వెళ్ళింది కదా సార్.
కాదు, గొడవ అయిన తర్వాత
వెళ్ళాను సార్ ఇద్దరికి. గొడవ అయిన తర్వాత ఇది ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఓకే.
మళ్ళీ మా మదర్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత సంలాంచి మాట్లాడి పంపించారు.
మళ్ళీ వెనక్కి వచ్చావు.
మళ్ళీ పాప 6 మంత్స్ తర్వాత ఇంకొక అబ్బాయి మా క్లాస్మేట్ అని కాల్ చేయడం స్టార్ట్ చేశాడు, జాబ్ కావాలి అని.
ఎవరికి?
అతనికి.
మీ ఆయన నెంబర్ ఆయనకి ఎట్లా తెలుసు?
నేను ఇచ్చాను.
ఎందుకు ఇచ్చావు?
జాబ్ కావాలంటే.
మీ ఆయనకి నీకే అంతంత మాత్రం ఉంది రిలేషను, అందులోనూ ఓ పక్కన అనుమానం, ఫోన్ ట్రాప్ చేస్తున్నాడు. మళ్ళీ ఆయనకి నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి అదే ఫ్రెండే బాయ్ క్లాస్మేట్, అతనికి ఏమైనా జాబ్ చూపిస్తావా అని అడిగావా?
బాయ్ ఫ్రెండ్ పెట్టించాడు.
పెట్టించాడా పాపం?
పెట్టించాడు.
కాదు, మీ ఆయన వచ్చి నిన్ను అడిగాడా, నీ ఫ్రెండ్స్ ఎవరితో మెసేజ్ పంపి చెప్పు నాకు జాబ్ కావాలని అడిగాడా?
లేదు.
నీ సొంత తెలివితేటలే. సరే చేయించావు, చేయిస్తే జాబ్ ఇచ్చాడమ్మా?
పెట్టించాడంట సార్. పెట్టేసి అతను సరిగ్గా అర్థం కాక మళ్ళీ వాళ్ళకి తెలియదు, అతను చేయలేడంట, చేయలేడు వదిలేసి వెళ్ళిపోయారని చెప్పాడు. ఓకే అని అన్నాను నేను. తర్వాత మళ్ళీ నేను ఆ నంబర్ తీసేసాను. నంబర్ తీసేసిన తర్వాత పాప 1 ఇయర్, చిన్న పాప 1 ఇయర్ ఉన్న తర్వాత నేను నాకేదో ఆ నంబర్తో అవసరం ఉండి మళ్ళీ ఆ నంబర్ వేసాను. గవర్నమెంట్కి అప్లై, జాబ్కి అప్లై చేయడానికి ఆ నంబర్ అవసరమైంది మేడం. ఆ మెయిల్కి దానికి వేసాను. వేస్తే మళ్ళీ ఫ్రెండ్స్ అందరు కనెక్ట్ అయ్యారు. కనెక్ట్ అయ్యి అట్లా అప్పటికి నా హస్బెండ్కి కమ్యూనికేషన్ సరిగా లేక ఇవన్నీ అయిపోయాయి మేడం. కొంచెం దూరం ఉండడం అవన్నీ.
అందరూ కమ్యూనికేట్ అయ్యారు, ఈ అబ్బాయి ప్రత్యేకంగా కమ్యూనికేట్ అయ్యాడమ్మా?
ఈ అబ్బాయికి ప్రత్యేకంగా కమ్యూనికేట్ అయ్యాడు మేడం. ఈ అబ్బాయి కమ్యూనికేషన్ ఎట్లుందంటే నా పైన కేరింగ్
స్టార్టింగ్ లో ఒక్క నిమిషం అమ్మా, స్టార్టింగ్ లో నా నెంబర్ ఎందుకు ఆ అబ్బాయికి ఇచ్చావు, ఆ అబ్బాయికి ఎందుకు నాకు జాబ్ రికమెండ్ చేసావు అని మీ ఆయన ఏం అడగలేదు అప్పుడు స్టార్టింగ్ లో?
నన్ను అడగలేంట సార్, అబ్బాయిని అడిగాడంట.
అడిగాడా, కోప్పడ్డాడా?
అబ్బాయిని అడిగాడో కోపడ్డాడో నాకు తెలియదు సార్. అబ్బాయి మాత్రం జాబ్ మానేసి
నీకు నా భార్యకి ఏంటి సంబంధం అని అడిగాడా?
అడిగాడంట.
అప్పటి నుంచే ఉంది మేడం.
అసలు అయినా జాబ్ ఇప్పించాడుగా, ఏం సంబంధం అంటే జస్ట్ ఫ్రెండ్స్ అని ఉంటాడు, జాబ్ ఇప్పించాడు. తర్వాత నువ్వు మళ్ళీ ఫోన్ సేమ్ నెంబర్ వేసిన తర్వాత మళ్ళీ టచ్ లోకి వచ్చాడు ఆ పిల్లోడు. ఏ రకంగా టచ్ లోకి వచ్చాడు? మీరేం అడిగారు? జాబ్ ఎందుకు మానేసావని ఎందుకు మానేశాడు
అడిగాను మేడం. అంటే ఇక్కడ అక్కడ ఇక్కడ తిప్పుతున్నారు, నాకు ఒక వర్క్ సరిగా చెప్పట్లేదు, ఇది చేయమంటున్నారు, ఇది చేసేసరికి ఇంకొకటి చెప్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి బయటకు తీసుకెళ్తున్నారు టీ అని నీ గురించి అడుగుతున్నారు అని అట్లా చెప్పారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.